గర్భవం లేదా నిజామాబాద్ రెండు వందల యాభై కిలోమీటర్ నుంచి వచ్చాడు గర్భవం లేదు వాళ్ళ ఆవని దేవుడు తాగుతున్నాడు రోజు అభిషేకిస్తున్నారు ప్రయాసం అర్థం కాలేదు చూడండి వీళ్ళ ప్రయాసం రెండు వందల యాభై కిలోమీటర్ నుంచి నిజామాబాద్ నుంచి వచ్చారు ఇలా ప్రయాసపర్థనం కదా తమ్ములతో జరుగుతున్న ఈ తైలాభిషేక ప్రార్థనకి ఇగో పిల్లల్ని నా కుటుంబం వచ్చింది పరిశుద్ధాత్మ దేవుడు మా పిడ్డల్ని విడిపిస్తున్నాడు ఆన రయ్యా ప్రయాసం అర్థం కాలేదు ఇవాళ ఏ ఒక్కరు ప్రయాసం అర్థం కాలో థ్యాంక్ యూలో భయపడబకో నీకు సంతానాన్ని దేవుడిచ్చి నువ్వు సాక్ష్యంతో తిరిగొస్తావు ఓలిగోస్ట్ నైన్టీన్ డట్స్ తి బిడ్డలోకి వెళ్తుంది టవర్ దిగుతుంది టవర్ దిగుతుంది హల్లెలూయా థాంక్యూ జీసస్ Holy Ghost fire Jesus జ్యోతివర్ free లే జ్యోతి free లే ఓకే జ్యోతి ఎట్లా ఇప్పుడు నీకు బానే ఏం జరిగింది మొత్తం వెలుగు నన్ను కమ్ముతోంది వెలుగు దొక్కుంది హల్లెలూయా మీరు ఈ లోకానికి వేలుగై ఉన్నాను ఎక్కడ ఉన్నాడు అందరు చెప్పండి నేను ఈ లోకమునకు వెలుగై ఉన్నాను గట్టిగా చప్పర్లు కొట్టండి ఇట్లు గొప్పతాన్ని చేస్తుంది నీకు సంతానాన్ని కలిగింది అలా పైకి గట్టిగా ఒకసారి చప్పట్లు కొడతారా గట్టిగా పాప కావాలా వెరీ గుడ్ అందరు బాబు కావాలంటారు నువ్వు అన్నందుకు నీకు దేవుడు అద్భుతం చేయనుగా